సమాజ సేవలో జర్నలిస్టుల పాత్ర ఎంతో ముఖ్యమని, బలహీన వర్గాల పట్ల సామాజిక బాధ్యతతో ముందుకు రావడం జాప్ లక్ష్యమని తిరుపతి జిల్లా అధ్యక్షులు ప్రభాకర్ అన్నారు. జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ముప్పై మూడవ ఆవిర్భావ దినోత్సవాన్ని బుధవారం జిల్లా జాప్ అధ్యక్షులు ప్రభాకర్ ఆధ్వర్యంలో విమానాశ్రయ సమీపంలోని అక్షయ క్షేత్రంలో ప్రత్యేక ప్రతిభావంతుల నడుమ బుధవారం ఘనంగా జరుపుకున్నారు. మానసిక వికలాంగులు, దివ్యాంగుల మధ్య కేక్ను కట్ చేసి ఆనందోత్సాహాలతో వేడుకలు జరుపుకున్నారు. అనంతరం స్వీట్లు, పండ్లు, దుప్పట్లను వారికి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా అధ్యక్షుడు ప్రభాకర్ మాట్లాడుతూ సమాజం కోసం కష్టపడి చేసే జర్నలిస్టులమని తెలిపారు. జాప్ స్థాపన నుంచి జర్నలిస్టుల హక్కుల కోసం, వారి సంక్షేమం కోసం రథ సారథిగా ముందుండి నడిపిస్తున్న జాతీయ అధ్యక్షుడు ఉప్పల లక్ష్మణ్ ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయని తెలిపారు. ఇందులో భాగంగా తిరుపతి జిల్లా రేణిగుంటలో సేవా కార్యక్రమాలు నిర్వహించామని తెలిపారు. తమకు ఈ అవకాశం కల్పించిన జాప్ రాష్ట్ర కార్యదర్శి లక్ష్మీపతి, రాష్ట్ర అధ్యక్షులు రవీందర్ బాబు, ప్రధాన కార్యదర్శి సూర్యనారాయణ రెడ్డిలకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జాప్ గౌరవ అధ్యక్షులు వరప్రసాద్, ప్రధాన కార్యదర్శి మణి, వర్కింగ్ ప్రెసిడెంట్ మునిరామయ్య, జర్నలిస్టులు తేజ, సంకేష్, వంశీ, అక్షయ క్షేత్రం నిర్వాహకులు తదితరులు పాల్గొన్నారు.